Audio Jungle.
Already కరపత్రం వేసేసి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా ముఖ్య విషయం ఏంటంటే బయోమెట్రిక్ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన దాని మీద మొట్టమొదటిసారిగా పర్మనెంట్ ఎంప్లాయీస్కి కాంట్రాక్ట్ కార్మికులకి పెట్టేటప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకి దాని మీద ఎటువంటి కోతలు కానీ లేకపోతే షార్ట్ వర్క్లు కానీ అటువంటి ఏవి కూడా ఉండవు.
శాలరీ కాంట్రాక్ట్ ఇస్తున్నాడు, కాంట్రాక్ట్ వస్తాడు, సంబంధం లేదని చెప్పి చెప్పారు.
శాలరీ శాలరీ చెప్తాను, కాంట్రాక్టర్ ఇస్తున్నారు కాబట్టి కాంట్రాక్టర్ ఇస్తున్నారు కాబట్టి శాలరీ కానీ విషయాలన్నీ కూడా కాంట్రాక్టర్ సంబంధం, యాజమాన్యం అనేది అగ్రికల్చర్ సంబంధించి కానీ దాన్ని కూడా యాజమాన్యం సంబంధం లేదు. రిజిస్ట్రేషన్ చేసుకోవడం మీరు చేయించండి అని చెప్పేసి అని సీజీఎం హెచ్ఆర్ గారు గాంధీ గారి సమక్షంలో, రవి గారి సమక్షంలో, అందరి సమక్షంలో జరిగిన మీటింగ్. అయితే మేము ఆ రోజు కూడా చెప్పాం, కాంట్రాక్ట్ కార్మికులకి పీస్ రేట్లతో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది ఏమొచ్చి లైనింగ్లో చేసే వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్, వాళ్ళు పీస్ రేట్లో పనిచేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఓ ల్యాడర్లు కంప్లీట్ చేయాలనుకుంటే ఇంత టైంలో కంప్లీట్ చేశారు, మళ్ళీ ఏ టైంలో పిలిచినా ఆ టైంలో రాగలుగుతుంటారు. అదేవిధంగా సెంట్రల్ ప్లాంట్లో క్లీనింగ్ వర్కర్స్ కన్వర్టర్ దగ్గర పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారంటే ఏ టైం పడితే ఆ టైంకి రావాలి, వెళ్ళాలి. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి ఓటీ చేస్తుంటారు, కొన్నిసార్లు హాలిడే టైం అప్పుడు రావాల్సి ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాకు బయోమెట్రిక్ మేము వ్యతిరేకం కాదు. మీరు ఎంట్రీ ఎగ్జిట్ అన్నారు కాబట్టి లోపల ఉన్నారా బయటకు వెళ్ళిపోయారా అన్నదే కావాలన్నారు కాబట్టి దానికైతే మేము కూడా అంగీకరిస్తామని చెప్పి కార్మికులందరూ కూడా చెప్పడం జరిగింది. మూడు నెలలు కాలేదు, అప్పుడే ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు మీ తాలూకా గంట ముందు వెళ్ళిపోతున్నారు, పావు గంట ముందు వెళ్ళిపోతున్నారు అని చెప్పి దాని తర్వాత షార్ట్ వర్కులు రాసి కాంట్రాక్ట్ వర్కర్లకి కాంట్రాక్టులు కూడా ఇచ్చారు, మీరు ఈ శాలరీని కట్ చేయండి అని చెప్పేసి. అది ఎంతవరకు సమంజసం అంటే, ఎందుకంటే ఒక హామీ తీసుకున్నాం, మాట్లాడిన తర్వాత క్లియర్గా కూడా చెప్పాం. ఎవరు ఈఎస్ఐ దాని మీద అవసరమైతే పర్మిషన్ మీద వెళ్ళిపోయారు, ఒకటి బ్యాంక్ దాని మీద వెళ్తారు. ఎందుకంటే ఈఎస్ఐ కూడా మాకు పన్నెండు గంటలు తప్పితే కానీ ఓపీ ఉండదు. ఏనాది ఈఎస్ఐ చూపించుకోవాలనుకుంటే కేవలం క్యాండిడేట్ అయితే సరిపోయింది, ఫ్యామిలీని కూడా చూపించాలంటే దాని కార్డు హోల్డర్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, పని చేసి వెళ్తుంటారు. కాబట్టి దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పంటే క్లియర్గా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అయితే అది క్లియర్గా చెప్పారు, మీకు మా మీ శాలరీకి మా ప్రిన్సిపల్ ఎంప్లాయీకి సంబంధం లేదు, ఓన్లీ కాంట్రాక్ట్కే సంబంధం అని చెప్పి అన్నారు. చెప్పిన తర్వాత ఇప్పుడు కోతలు కోస్తున్నారు. అదేవిధంగా టైమింగ్స్ కూడా మీకు చూడండి, ఒక ఒక దాన్ని ఈ గేట్లోకి వెళ్తే టైమింగ్స్ చూడండి ఎలా ఎంటర్ అవుతున్నాయి.
ఉదయం జనరల్ షిఫ్ట్కి వెళ్తే పదకొండున్నరకి ఎంటర్ అవుతుంది, సాయంకాలం వెళ్తే మధ్యాహ్నం మూడున్నరకి ఎంటర్ అవుతున్నాయి. ఒక్కో దగ్గర మిషన్స్ పని చేయట్లేదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాకపోతే కాంట్రాక్ట్ వర్కర్లే మరి డిఎస్పీ ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్లే మొత్తం అంతా చూస్తున్నారు కాబట్టి హాజరు పట్టిక దగ్గర నుంచి దాని తర్వాత పర్మిషన్ దగ్గర నుండి పని దగ్గర నుండి అంతా కూడా ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ చూస్తున్నారు. కాబట్టి మాకు కూడా మరి పర్మనెంట్ ఎంప్లాయీస్తో సరిసమానంగా పరిగణించి మా పదహారు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు కూడా పర్మనెంట్ చేసేయండి. అప్పుడు మాకు కూడా వీళ్ళ పర్లేదు, ఎందుకంటే మాకు కూడా జీతాలు ఎక్కువ ఉన్నాయి, జీతాలు ఎక్కువ కాబట్టి పర్వాలేదు. మాకు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వేలు జీతం ఉన్న దాంట్లోనే మాకున్న వెసులుబాట్లు బట్టి ఏదో పని చేసుకొని వెళ్ళాలో లేకపోతే చేయడం ఇటువంటివన్నీ జరుగుతుంటుంది. అదే అందరికి కూడా ఉండదు, అది ఎవరికో కొంతమందికి ఉంటుంది. కానీ అటువంటివి కూడా ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని పరిగణనలో తీసుకోమని మేడం గారు. దాంతోపాటు రెండో పాయింట్ ఏంటంటే ఏదైతే పేమెంట్లకు సంబంధించి శాలరీస్, మరి వచ్చే జీతంలో అందరికీ కూడా స్కూల్ టైము, మరి ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్న చెత్తకో ఏదో ఈఎంఐలు ఒకటి ఉన్నాయి మాకున్న స్థాయి వరకు మాకు. దాంతోపాటు అద్దెల్లో ఉన్నవారు ఉన్నారు, చాలా బయట నుండి వచ్చేసి ఇక్కడ పనిచేసుకుంటూ ఉన్నవారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఆరు నెలలు బట్టి జీతాలు ఇబ్బంది అయిపోతున్నాయి. ఒక్కొక్క దగ్గర ఎక్కడో కొంతవరకు పేమెంట్లు అవుతున్నాయి, చాలా వరకు ఎయిటీ పర్సెంట్ రెండు నెలలు మూడు నెలలు కానీ అవ్వట్లేదు. ఇంక మూడో పాయింట్ ఫుల్ అండ్ ఫైనల్ సంబంధించిన దాని మీద గతంలో కరగారు గారు ఉన్నారు. ఆర్ఎల్సీ గారి సమక్షంలో ఎనిమిది రోజులు కాంట్రాక్ట్ కార్మికులందరూ సమ్మె చేసే క్రమంలో అప్పుడేమొచ్చి మీకు ఏదైతే ఫుల్ అండ్ ఫైనల్ స్పెండింగ్ కొంత బ్లాక్ లిస్ట్ అయిపోయారు మేడం, కొంతమంది చనిపోయారు కాంట్రాక్టర్లు. సుమారు అటువంటి కార్మికులు ఒక ఏడు వందల ఎనిమిది వందల దాకా ఉంటారు. వాళ్ళకు కూడా ఫుల్ అండ్ ఫైనల్ కట్ట ఇక్కడే ఉంది కాబట్టి ఆ full and final single one time కింద వాళ్ళని సెటిల్ చేసేయండి అని చెప్పంటే ఆ రోజు ఆర్ఎల్సీ గారి సమక్షంలో ఒక ఎంఓయూ చేసి కూడా మేము క్లియర్ చేస్తామన్నారు. కానీ ఈ రోజు దాకా అది అలాగే పెండింగ్ ఉంది. ఎగ్జాంపుల్ వివిఎస్ అవనివ్వండి, రేష్మశ్రీ అవనివ్వండి, ఫ్రాంకో ఇండియా అవనివ్వండి, సాయి లక్ష్మి అవనివ్వండి, ఇలా చాలా కాంట్రాక్టులు వీళ్ళ వీళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా పెండింగ్ ఉండిపోయింది. ఆ డబ్బులు మన దగ్గరే ఉన్నాయి, కానీ ఇటు వర్కర్కి వెళ్ళట్లేదు, అటు కాంట్రాక్టర్కి వెళ్ళట్లేదు. ఆర్ఎల్సీ గారి దగ్గరికి వెళ్తే ఆర్ఎల్సీ గారి కేసులు ఏం చెప్తున్నారు, మేము ఇమ్మనమని చెప్తున్నాం కానీ మేము డైరెక్షన్ ఇవ్వలేమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఆ విషయాల మీద ఇప్పుడు మరి కలగారు అక్కడ ఉన్నటువంటి గాంధీ గారు అప్పుడు ఇవన్నీ చూసుకొని ఏం చేశారంటే ఇప్పుడు కొంతవరకు ఆర్డర్లో పెట్టేశారు. ఒక కాంట్రాక్టర్ రూపాయైనా సరే మేనేజ్మెంట్ చెల్లించేదాకా అది మంచి శుభపరిణామం. దాంతోపాటు ఇన్సూరెన్స్. ఇంక మూడోది ఏంటంటే ఈ సేఫ్టీ దాని మీద ఇబ్బంది అవుతుంది. ప్రతి దగ్గర కూడా సేఫ్టీ పరికరాలు అనేది క్లియర్గా అవ్వట్లేదు. కొన్ని ఏరియాలో ఈఎస్ఐ పిఎఫ్ సమంగా కట్టకపోవడం వల్ల రీసెంట్గా ఎస్ఎంఎస్లో అరుణా కన్స్ట్రక్షన్లో ఒక కార్మికుడికి యాక్సిడెంట్ జరిగింది. ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఈఎస్ఐ కట్టలేదు, పిఎఫ్ కట్టలేదు, అప్డేట్ అవ్వలేదు. ఆయన అన్స్కిల్ కార్మికుడే. ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఆ ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు కొద్దిగా చెప్పి ఆ ఈఎస్ఐ పిఎఫ్ క్లియర్ చేసేటట్టు. ఇంకోటి షార్ట్ టర్మ్, ఇప్పుడు example S G S G S G S company దగ్గర ఉంది ఇక్కడ ఎంజిఎం ఎస్ఎంఎస్ వాళ్ళు కానీ ముప్పై సంవత్సరాల పాటు పనిచేస్తారు.
ముప్పై సంవత్సరాలు బట్టి ఎప్పుడైతే ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ వెల్ఫేర్ అలవెన్స్ వస్తున్నాయో కంటిన్యూ అవుతున్నారు. కంటిన్యూ అవుతున్న క్రమంలో అక్కడ ఉన్న కాంట్రాక్ట్ మైనస్ చేసి వర్క్ వదిలేశారు. మూడు నెలల్లో ఉంటుండగానే వదిలేశారు, టూ ఇయర్స్ వర్క్. ఈ లోపల దాని ఎదురు అక్కడ వర్క్ ఎమర్జెన్సీ ఎస్ఎంఎస్లో కొత్తగా చేయాలి. దాని షార్ట్ టెండర్ కింద అటువంటి చాలా చేశారు. జనరల్ హాస్పిటల్ కూడా అదే పరిస్థితి, షార్ట్ టెండర్ కింద ఎల్టీ టెండర్ల కింద పిలిచారు. ఆ పిలిచే క్రమంలో ఆరు నెలలు కానీ తొమ్మిది నెలలు కానీ పిలిచే క్రమంలో ఈ ఎస్ఎంఏ ఎస్ఎంఏలు ఐఆర్ తప్ప ఈ రెండు కోల్పోతున్నారు. మరి తీ మొదటి నుండి తీసుకున్న వాళ్ళు ఈ షార్ట్ టెండర్లో టెంపరీ అని చెప్పి వాళ్ళు కూడిపోవడం వల్ల ఫైనాన్షియల్గా చాలా నష్టపోతున్నారు. ఈసారి అటువంటి ఏమైనా షార్ట్ టెండర్లు కానీ ఎల్టీ టెండర్లు వేసేటప్పుడు అందులో ఎందుకంటే కొత్తగా అమలు చేయట్లేదు కదండి, అది పాతే కంటిన్యూ అదే వర్క్లు చేయమని చెప్పి అంటున్నాం. అటువంటి ఇప్పుడు చూడమని చెప్పి అంటున్నాం. అదే జనరల్ హాస్పిటల్లో మరి ఇప్పుడు దాకా శాలరీ విషయం, మరి మా జనవరి శాలరీ ఈ రోజు దాకా జనవరి పడ్డది, ఫిబ్రవరి శాలరీ కూడా ఈ రోజు దాకా లేదు. ఆ వీవీఎస్ కాంట్రాక్ట్ అన్నది టెర్మినేషన్ చేసి ఉన్నారు. మన దగ్గర చూస్తే డబ్బులు లేవంటున్నారు, పెండింగ్ ఉన్నదని చెప్పి వెళ్ళిన ఫైల్ కూడా తిరిగి వచ్చింది. వాళ్ళకి ఈ రోజు దాకా ఫిబ్రవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే నాలుగు నెలలు శాలరీస్ లేవండి. అయినా వాళ్ళు అలా పనిచేస్తూనే ఉన్నారు అక్కడ. ఇప్పుడు షార్ట్ టెండర్ ఒకటి వేశారు, అందులో కూడా ఎస్ఎంఏ ఎస్ఎంఏ రావడం లేదు. ఈ విషయాలు ఇంకా మనకి ప్రధానంగా జీతాలు ఒకటి, బయోమెట్రిక్స్ అన్నది ఒకటి. దాని తర్వాత.